ఈ మధ్యకాలంలో అర్చకుల మీద, పురోహితుల మీద దాడులు విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. కొద్ది రోజుల క్రితం కాకినాడలో ఒక అర్చకుడి మీద దాడి జరిగింది. అటు తరువాత వారం రోజుల క్రితం పిఠాపురంలోని మూలపేట గ్రామంలో ఒక పురోహితుడు వివాహం జరిపించడానికి వెళ్తే ఆయన వివాహం చేస్తూ ఉండగా కొంతమంది యువకులు ఆయన మీద ఏవేవో వస్తువులను విసిరివేస్తూ ఆయన్ని అవమానాలకు గురి చేశారు. అంతేకాకుండా వాళ్ళు చేస్తున్నటువంటి హేయమైనటువంటి చర్యలను వీడియో తీసి సామాజిక మాధ్యమాలలో కూడా పెట్టారు. ఇంతటి దారుణమైనటువంటి స్థితి ఇంతకు పూర్వం ఎప్పుడైనా ఉన్నదా? మనిషి పుట్టిన దగ్గర నుంచి చచ్చే వరకు 16 సంస్కారాలను నిర్వర్తించుకోవలసి ఉంటుంది. వాటిని అన్నింటినీ కూడా బ్రాహ్మణుడు మాత్రమే చేయించాలి. సమాజాన్ని సంస్కరించేటటువంటి బ్రాహ్మణుడి మీద ఇంతటి దారుణమైనటువంటి దాడులు జరుగుతూ ఉంటే మనం సభ్య సమాజంలో ఉన్నామా, అరాచకమైనటువంటి ప్రభుత్వాల పాలనలో ఉన్నామా అనేటటువంటిది సందేహాస్పదమవుతూ ఉన్నది. బ్రాహ్మణులకి భూసురుడు అనేటటువంటి పేరున్నది. భూమి మీద నడియాడేటటువంటి దేవతలు బ్రాహ్మణులు అన్నారు. అలాంటి దేవతలతో సమానమైనటువంటి బ్రాహ్మణుల మీద దాడులు జరుగుతూ ఉంటే పాలకులైనటువంటి వాళ్ళు కానీ, రక్షణ కల్పించాల్సినటువంటి వాళ్ళు కానీ ఉదాసీన వైఖరితో ఉన్నారు అంటే బ్రాహ్మణుల పట్ల ఎంతటి హీనమైనటువంటి భావనని సమాజంలోకి పంపిస్తున్నారో అర్థమవుతూ ఉన్నది. శ్రీరామచంద్రుడు విశ్వామిత్ర మహర్షితో అంటారు, గోబ్రాహ్మణ హితార్థాయ దేశస్యాస్య సుఖాయ చ తవ చైవాప్రమేయస్య వచనం కర్తుముద్యతః. గోబ్రాహ్మణుల యొక్క హితము కోసము, దేశం యొక్క సుఖం కోసము నేను రాక్షస సంహారం చేస్తాను అని చెప్పి స్వయంగా శ్రీరామచంద్ర ప్రభువే చెప్పి తాటక సంహారం చేశారు. మరి రాముడంతటి వాడు గోబ్రాహ్మణుల హితం కోసం చేశాను నేను అని చెప్పినప్పుడు, మరి ప్రస్తుత పాలకులైనటువంటి వాళ్ళు రామమందిరాలు నిర్మాణం చేస్తే సరిపోతుందా? రాముని యొక్క ధర్మ పాలనలో ఏ ఒక్క ధర్మాన్నైనా అనుసరిస్తున్నామా అనేటటువంటిది ఈ పాలకులైనటువంటి వాళ్ళు ప్రశ్నించుకుంటున్నారా? ఇంతటి దారుణమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి అంటే, బ్రాహ్మణుల మీద దాడులు జరుగుతున్నాయి అనంటే ఇది దేశం యొక్క పతనానికి ప్రారంభమని గుర్తుపెట్టుకోవాలి. వీటన్నింటికీ కారణం ఏమిటి? పాలకులైనటువంటి వాళ్ళు లౌకిక విద్యను అందిస్తున్నారే తప్ప నైతిక విలువలతో కూడినటువంటి, ఆధ్యాత్మిక విలువలతో కూడినటువంటి విద్యను ఎక్కడా అందించటం లేదు. ఆ కారణం చేత సమాజంలో నైతిక విలువలు కొరవడిపోయినాయి. యువతంతా కూడా నిర్వీర్యమైపోతుంది. కనీసం ఆలయాలకు వెళ్ళేటటువంటి పిల్లలు లేరు. తల్లులు కూడా ఉద్యోగాలు చేస్తూ పిల్లలని వాళ్ళ దారిని వాళ్ళని వదిలేస్తున్నారు. కేవలం లౌకిక విద్య ఇచ్చి ధనం సంపాదించుకోమని చెప్పేసి రోడ్ల మీదకి వదిలేస్తే సరిపోతుందా? నైతిక విలువలు కానీ ఆధ్యాత్మిక విలువలు కానీ లేనప్పుడు పశువులకి మానవులకి తేడా ఏముంటుంది? పశువులు కూడా మనలాగే సంసారం చేస్తున్నాయి, సంతానాన్ని కంటున్నాయి, ఆహారాన్ని సంపాదించుకుంటున్నాయి. అవే పని మనము పశువులు అన్నీ చేస్తూ ఉంటే మరి మానవులకి పశువులకి ఉన్నటువంటి తేడా ఏమిటి? నైతిక విలువలతో ప్రవర్తించటం మానవుడి యొక్క విచక్షణ శక్తి, అది భగవంతుడిచ్చాడు.
ఆ విచక్షణ శక్తిని నైతిక విలువలు నేర్పకుండగా పశువులతో సమానంగా ప్రస్తుతం ఈ మానవులంతా తయారవుతున్నాము అనంటే ఇంతకంటే దారుణమైనటువంటి పరిస్థితి ఎక్కడైనా ఉన్నదా? ప్రపంచానికి జ్ఞానాన్ని పంచిపెట్టవలసినటువంటి భారతదేశం బ్రాహ్మణులను రక్షించలేనటువంటి, గోవులను రక్షించలేనటువంటి దుస్థితిలోకి దిగజారిపోతుంది అంటే భారతదేశానికి పతనం ప్రారంభమైనట్లు కాదా? పాలకులారా, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. నైతిక విలువలతో కూడినటువంటి విద్యా విధానానికి నాంది పలకండి. రాబోయే తరాల వారికి భారతీయ ఆధ్యాత్మిక జీవన విధానాన్ని అందించండి.